Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి ఆచారాలు సంప్రదాయాలు. మన భారతదేశంలో ఎన్నో ఆచారాలు సంప్రదాయాలు ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో చాలానే ఉంటాయి. ప్రతి పండుగకు కూడా ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. ఈ ఆచారాలు సాంప్రదాయాలు అనేవి చాలా వరకు కనుమరుగైపోతున్నా కూడా కొన్ని చోట్ల పాటిస్తూనే ఉన్నారు. మరి ఈరోజు వీడియో వచ్చేసి సంక్రాంతి పండగ కంటే ముందు రోజు వచ్చే భోగి. ఈ భోగి రోజు చిన్నపిల్లల తలపైన భోగి పండ్లు పోయడం అనేది ఒక ఆచారం. అసలు ఈ భోగి పండ్లు ఎందుకు పోస్తారు, భోగి పండ్లు అంటే ఏమిటి, ఎలా రెడీ చేయాలి మొదలగు విషయాలు ఈరోజు చెప్పుకుందాం. ఈ సంక్రాంతి పండగ అనేది 3 రోజులుగా చేస్తూ ఉంటారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రత్యేకతతో కూడి ఉంటుంది. భోగి రోజు భోగి పొంగల్ కానీ పులగం కానీ చేసి దేవుడికి నైవేద్యంగా పెడుతూ ఉంటారు. అలాగే పిల్లలకి భోగి పండ్లు పోయడము, బొమ్మల కొలువు పెట్టడము, ఇవన్నీ ఒక పెద్ద పండుగలాగా చేస్తూ ఉంటారు. ఇలాంటి సంప్రదాయాలు అనేవి ఇప్పటికిప్పుడు సృష్టించుకున్నవి కాదు, చాలా ఏళ్ల తరబడి నుండే ఉండే ఈ సంప్రదాయాలు. భోగి పండ్లు అనగా రేగి పండ్లు. ఈ రేగి పండ్లలో కూడా పలు రకాలు కలుపుతూ ఉంటారు. అవేంటో తెలుసుకుందాం. రేగి పండ్లు, పూలు, అక్షతలు, నవధాన్యాలు, నానబెట్టిన శనగలు, ఇంకా బియ్యం పిండి నువ్వులతో చేసిన పాలకాయలు, ఇవన్నీ కలిపి భోగి పండ్లుగా పిలుస్తుంటారు. ఇవన్నీ ఇలా కలిపి ఈ భోగి పండ్లను ఇంట్లో పెద్దవారు, తల్లిదండ్రులు, చుట్టుపక్కల పేరెంటాళ్ళు పిల్లల తలపై 3 సార్లు తిప్పి పోస్తూ ఉంటారు. ఇలా పోయడం వల్ల పిల్లల మీద ఉండే దృష్టి దోషాలు, నరదృష్టి పోవడమే కాకుండా పిల్లల తలలో ఉండే బ్రహ్మరంధ్రం ప్రేరేపితమై బుద్ధి వికాసం, తెలివితేటలు పెరుగుతూ ఉంటాయి. అలానే రేగి పండును బదరీ ఫలము అంటారు. బదరీ అంటే సూర్యనారాయణ. ఈ సూర్యనారాయణ మూర్తి ఆశీస్సులు కూడా లభిస్తూ ఉంటాయి. ఈ భోగి పండ్లలో నవధాన్యాలను కలిపి కూడా పోస్తూ ఉంటారు. ఇలా పోయడం వల్ల కూడా నవగ్రహాల అనుకూలత కూడా లభిస్తూ ఉంటుంది. ఈ భోగి పండ్లు పోసేటప్పుడు సూర్యుడికి సంబంధించిన ఒక మంత్రం చెప్పుకుంటూ పోయాలి. ఓం సారంగాయ నమః. ఇలా సూర్యనామం చదువుకుంటూ పోయడం వల్ల ఆ సూర్యనారాయణమూర్తి ఆశీస్సులు పుష్కలంగా లభిస్తాయి.
చాలా చోట్ల ఈ భోగి పండ్లు పోసే కార్యక్రమాన్ని ఓ పెద్ద పండుగలా జరిపించుకోవడమే కాకుండా వారి శక్తి కొద్దీ చాలా ఘనంగా చేస్తూ ఉంటారు. ఈ భోగి పండ్లు పోసే కార్యక్రమాన్ని ఎవరి శక్తి కొద్దీ వారు చేసుకోవచ్చు. 1 నుంచి 11 సంవత్సరంలో పిల్లలకి ఎక్కువగా పోస్తూ ఉంటారు. ఈ భోగి పండ్లు అనేవి 3 సంవత్సరములు కానీ, 5 సంవత్సరములు కానీ, 1 సంవత్సరం కానీ ఇలా బేస్ సంఖ్యలో పోసుకోవచ్చు. ఈ భోగి పండ్లను కూడా ఓ నలుగురిని పిలిచి పోపించుకోవడం వల్ల పిల్లలకి ఆ నలుగురు ఆశీర్వచనం కూడా లభిస్తుంది. ఈ భోగి పండ్లు పోయడం వల్ల ఆ సూర్యనారాయణ మూర్తి ఆశీస్సులే కాకుండా తల్లిదండ్రులు, ఇంకా వచ్చే పేరెంటాళ్ళు, ఆ శ్రీమన్నారాయణ వీరందరి ఆశీస్సులు లభిస్తూ ఉంటాయి. మన పూర్వీకులు ఇలాంటి ఆచారాలు ఎన్ని పెట్టినా కూడా అవన్నీ మనకి, మన పిల్లలకి ఉపయోగపడేవిగానే ఉంటాయి. వాటి వల్ల ఎంతో కొంత మేలు జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా సూర్యుడు సంక్రాంతికి స్థానచలనం చెందుతూ ఉంటాడు కాబట్టి ఎంతో కొంత చెడు ప్రభావం ఉంటుందని, అలాగే సంక్రాంతి గాజులని వెలుగులోకి రావడం కూడా ఈ సూర్యుడు స్థానచలనం చెందడం వల్లే కాబట్టి ఇలాంటి రెమెడీస్ పాటించడం వల్ల ఎంతో కొంత ఉపయోగం ఉంటుందని కూడా మన పూర్వీకులు చెప్తున్నారు. నా ఛానల్ని మొదటిసారి కనుక ఫాలో అవుతే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి, నలుగురికి షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి మీ ఊర్లో ఆచార వ్యవహారాలు ఎలా ఉంటాయో చెప్పండి. Thank you for watching.